మా పల్లెలో ఆదర్శం నువ్వు చూపిన దాతృత్వం.
కౌన్సిలర్లకు, వార్డు అధ్యక్షులకు మరియు ఇన్ఛార్జీలకు మరి వార్డు బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు పేరు పేరున వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ రానున్న 13వ తారీఖు నాడు మన పార్లమెంటు ఎలక్షన్లో గతంలో ఒక మన వినోద్ కుమార్ అన్నగారు ఏ విధానంగా దేవుని పేరు చెప్పుకొని గెలిచిండో ఇవాళ ఆ దేవుని పేరు అనేది బంద్ చేసి ఇవాళ మన ప్రజలందరూ ఖచ్చితంగా కేసీఆర్ నాయకత్వం వర్ధిల్లాలని చెప్పి తెలియజేసుకుంటూ మరి పెద్దలు కేటీఆర్ గారు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
జై తెలంగాణ. బాగున్నారు అందరూ? ఎండలకు అన్నదమ్ములకు పేరు పేరున గౌరవనీయులైన మా మున్సిపల్ చైర్మన్ గారికి, కౌన్సిలర్లకు, అదేవిధంగా పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా నమస్కారం. మరి జెండా అంటేనే ఇది కార్మిక క్షేత్రం. ఇక్కడ మొత్తం కార్మికులు పూర్తి స్థాయిలో కొలువుండే ప్రాంతం ఈ జెండా. మొదటి నుంచి ఏ ఉద్యమమైనా, కార్మిక ఉద్యమమైనా ఇక్కడి నుంచే మనకు అలవాటు, ఇక్కడి నుంచే మొదలైంది, మీ అందరికీ కూడా తెలుసు. దయచేసి నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఒకటే, మీ అందరితో ప్రార్థించేది ఒకటే. 4.5-5 నెలల కిందట, 4.5-5 నెలల కిందట మరి నేను ఆనాడు ఎమ్మెల్యే ఎలక్షన్లు నిలబడ్డప్పుడు మీరందరూ కూడా నాకు ఆశీర్వాదం ఇచ్చిండ్రు, గెలిపించిండ్రు. గెలిపించి మరి ఈరోజు మాకందరికీ కూడా ఆశీర్వదించి నన్ను ఎమ్మెల్యేగా ఐదోసారి గెలిపించినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున నేను పాదాభివందనం చేస్తా ఉన్నాను. సరే, మీరు ఇక్కడ సిరిసిల్లలో గెలిపించారు, కానీ దురదృష్టవశాత్తు కొన్ని వేరే నియోజకవర్గాలల్లో మరి కాంగ్రెస్ వాళ్ళు అరిచేతుల వైకుంఠం ఏదైతే చూపెట్టిరో అది నమ్మిండ్రు. నమ్మి ఆనాడు కేసీఆర్ సార్ చెప్పిండు, మోసపోతే గోసపడతామని చెప్పిండు. అయినా కొంతమంది నమ్మి బస్సు ఫ్రీ, బంగారం ఫ్రీ, నెలకు 2500, 4.5 నెలల, ఈ 4.5 నెలల్లో మన సిరిసిల్లలో ఏం జరుగుతున్నది, రాష్ట్రం మొత్తం ఏం జరుగుతున్నదో మీరే చూస్తున్నారు. ఇది వరకు బ్రహ్మాండంగా మనకు తంగళ్లపల్లి వాగు ఎంత బ్రహ్మాండంగా కలకలలాడుతూ జీవితంలో ఎన్నడూ చూస్తాం అనుకోని విధంగా ఆ బ్రిడ్జ్ కింద ఒక సముద్రం లెక్క నీళ్లుంటుండే. ఇలా ఉన్నాయి ఆ నీళ్లు? మరి ఇలా ఎన్నెన్నో మాటలు చెప్పిండ్రు. కరెంటు కోతలు మళ్ళా చాలా అయినాయా? అయినాయా కాలేదా? సాంచలు బంద్ అయినాయా? మంచిలకు మళ్ళా గోస చాలైందా? మరి మార్పు వచ్చిందా? బాగుందా మార్పు? మార్పు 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 అని చెప్పి ఉదరగొట్టిర్రు. మార్పు ఏం మార్పు అంటే ఇది కరెంటు పోయే మార్పు, మంచిలకు మళ్ళా గోసపడే మార్పు, మంచిల కోసం యుద్ధాలు చేసే మార్పు, మన సముద్రం లాంటి మిడ్ మానేరు మాయమయ్యే మార్పు ఇది తీసుకొని వచ్చింది. ఇంకా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంది. నిన్న సిగ్గు లేకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న సిరిసిల్లకు వచ్చిండు. వచ్చి ఇంకా గొప్ప గొప్ప ఉపన్యాసాలు ఇస్తున్నాడు. 5 గ్యారంటీలు అమలు చేసిన నేను అని అంటుండు. నేను ఇక్కడికి వచ్చిన మా ఆడబిడ్డలను అడుగుతున్నా, ఎవలకన్నా ఒక్కలకు లగ్గాలైతే తులం బంగారం వచ్చిందా?
మరి 5 గ్యారంటీలు అమలు అయినట్టేనా? ముసలోళ్ళకు 4,000 పెన్షన్లు వస్తున్నాయా? 2,500 రూపాయలు వస్తున్నాయా? ఆడోళ్లకు, మహిళలకు వస్తున్నాయా? ఆడబిడ్డలకు ఎవరికేం రాలే. 2 లక్షలు రుణమాఫీ అన్నాడు రైతులకు అయ్యిందా? క్వింటాల్కి 500 బోనస్ ఇస్తా అన్నాడు, ఇచ్చిండా? 6 గ్యారంటీలు 6 గ్యారంటీలు అని చెప్పి మొత్తం రాష్ట్రాన్ని అలా ఆగం చేసి అరిచేతుల వైకుంఠం చూపెట్టి ఎన్నికలకు ముందేమో అభయ హస్తం, ఎన్నికలు అయిపోయినాకనేమో భస్మాసుర హస్తం అన్నట్టు. లత పైకి రామ్మ, పైకి రా, గడ్డం లత గారు పైకి రండి. అదేవిధంగా ఈ రోజు మీ అందరితో నా ప్రార్థన ఒకటే, ఒక దిక్కేమో మోసం చేసిన కాంగ్రెస్ పార్టీ ఒక దిక్కు, ఇంకో దిక్కేమో భారతీయ జనతా పార్టీ. మాట్లాడితే ఏం చేసిండ్రయ్యా చెప్పండి, పైకి రామ్మ, ఏం చేసిండ్రయ్యా చెప్పండి, ఎందుకు ఓటేయాలి మీకు కరీంనగర్ పార్లమెంట్లో అంటే, 5 ఏళ్ల కిందట ఒక పెద్ద ఆయనను గెలిపించినాం, బండి సంజయ్ కుమార్ అనే పెద్ద మనిషి ఎంపీగా గెలిచిండు. ఈ 5 ఏళ్లలో రూపాయి పని చేసిండు సిరిసిల్లకు. దయచేసి మీరు ఆలోచించాలి. ఎక్కడన్నా ఏ వార్డులన్నా ఏ గల్లీలన్నా ఒక్క శిలాఫలకం చూపెడతారా బండి సంజయ్ కుమార్ గారిది? ఒక్క పని, పైసా మందం పని, ఒక రోడ్డు మోరో నల్లనో ఒకరికి పింఛనో ఒక్క పని చేసిండా ఈ 5 ఏళ్లలో? మరి పనికిరాని ఎంపీ మనకెందుకు ఆలోచించుండ్రి. ఇలా బీజేపీ వాళ్ళు ఇంటింటికి వస్తుండ్రట, అక్షింతలు తీసుకొని వస్తుర్రట. తెచ్చిర్రా అక్షింతలు? నెత్తి మీద చల్లినరా? అవి ఆడికెళ్ళి రాలే, గిన్నె కంట్రోల్ బియ్యంలో పసుపు కలిపి మీ నెత్తి మీద చల్లి పీకినారు. లంగలు, పచ్చి లంగలు, దేవుణ్ణి అడ్డం పెట్టుకుని రాజకీయం చేసే లంగలు వాళ్ళు బీజేపీ వాళ్ళు. అది అయోధ్యకి వెళ్ళి రాలే, ఏం రాలే, గీడికెళ్ళే కంట్రోల్ బియ్యంలో పసుపు చల్లి నెత్తి మీద అక్షింతలు చల్లి అవతల పడతాండ్రు. ఏమన్నంటే ఇగో గుడి కట్టినాం కాబట్టి మాకు ఓటేయండి. నేను అడుగుతున్నా, గుడి కట్టుడే ఓటేస్తానికి కారణమైతే కేసీఆర్ కట్టలేదా యాదగిరిగుట్ట? బ్రహ్మాండంగా కట్టలే. కానీ మనం ఏంటంటే దేవుని పేరు మీద రాజకీయం చేసినామా? కేసీఆర్ గుడి కట్టుడే కాదు, కేసీఆర్ ఆధునిక గుళ్ళు కూడా కట్టిండు, ఆధునిక దేవాలయాలు కట్టిండు, కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు కట్టిండు, మన మిడ్మానేరు కట్టిండు, మన రైతుల పొలాలకు నీళ్లు ఇచ్చిండు, కన్నీళ్లు తుడిచిండు, గొంతెండకుండా మీరు రోడ్ల మీదకి వచ్చి యుద్ధాలు చేసే అవసరం లేకుండా ఇంటింటికి నల్లబెట్టి నీళ్ళు ఇచ్చినోడు కేసీఆర్. గుళ్ళు కట్టిండు, ఆధునిక దేవాలయాలు కట్టిండు. కానీ ఇలా బీజేపీ వాళ్ళని అడిగితే ఏం చేసినామయ్యా, ఎందుకు ఓటేయాలంటే వాళ్ళకి వేరే ఏమి తెలియదు, ఒకటే ఒకటి తెలుసు, జై శ్రీరామ్ గంతే. అది తప్ప ఇంకొక ముచ్చట చెప్పారు, ఒక మాట చెప్పారు. నేను ఒక్క మాట దయచేసి మా ఆడబిడ్డలకు దండం పెట్టి చెప్తున్నా, పొరపాటున బీజేపీ కోటేస్తే ఏం జరుగుతుందో ఒక్క మాట చెప్తా. 400 రూపాయల సిలిండర్ ఉండే మోడీ వచ్చినాడు 2014లో, ఇవాళ ఎంత అయింది? 1200 రూపాయలు అయింది. ఇవాళ 1200 అయింది. మరి ఇంకొకసారి మోడీ కోటేస్తే 5000 అవుతుంది సిలిండర్. 5000 అవుతుంది సిలిండర్, 5000 అవుతుంది. ఇంకొక మాట కూడా నేను మీకు చెప్తున్నా, విజ్ఞప్తి చేస్తున్నా. మీరు అనుకోవచ్చు ఈ అన్న అవుతానే చెప్తున్నాను, కానీ వాస్తవం ఒక ముచ్చట చెప్తున్నాను. ఇవాళ దేశంలో పప్పు పిరమైంది, ఉప్పు పిరమైంది, నూనె పిరమైంది, చింతపండు పిరమైంది, సామాన్యుడు తినే ప్రతి వస్తువు ఇవాళ మొత్తం పిరమైంది. గౌరవనీయులు నరేంద్ర మోడీ చేయబట్టి. ఎట్లా అంటారా? ఒక్క మాట దయచేసి మనసుకి ఎక్కించుకోండి, 10 మందికి చెప్పుండ్రి. 2014లో ఈ నరేంద్ర మోడీ అంటే ఆయన ప్రధానమంత్రి అయిన నాడు మన దేశంలో మనకు పెట్రోల్ డీజిల్ దొరకదు, బయటికి వెళ్ళి క్రూడ్ ఆయిల్ తెచ్చుకోవాలి మనం, ముడి చమురు అంటారు దాన్ని. బయటికి వెళ్ళి కొనుక్కొచ్చుకోవాలి, గల్ఫ్ దేశాలలో అమెరికా కాడ కొనుక్కొచ్చుకోవాలి. ఆ కొనుక్కొచ్చుకున్నప్పుడు ఆనాడు డ్రమ్ముల లెక్కన కొనుక్కొచ్చుకుంటాం మనం. ఆనాడు డ్రమ్ము బ్యారెల్ ముడి చమురు $100 ఉండే, ఏది 2014లో 10 ఏళ్ల కిందట. ఇవాళ అది తగ్గింది, $100కెళ్ళి తగ్గింది, $84 వచ్చింది, $16 తగ్గింది. మరి క్రూడ్ ఆయిల్ ధర తగ్గితే, ముడి చమురు ధర తగ్గితే అందుకెళ్ళి వచ్చే పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గాలన్నా పెరగన్నా? తగ్గాలి కదా. మరి తగ్గినాయా పెరిగినాయా? పెరిగినాయి. 60 రూపాయల డీజిల్ 105 అయింది, 70 రూపాయల పెట్రోలు 110 అయింది. మరి డీజిల్ ధర పెరిగితే ఈడికెళ్ళి హైదరాబాద్ పోవాలంటే బస్ కిరాయి పెరుగుతుందా తగ్గుతుందా? పెరుగుతుందా. ఆటో కిరాయి పెరుగుతుందా తగ్గుతుందా? డీజిల్ ధర పెరిగితే కూరగాయల రేట్లు పెరుగుతాయా తగ్గుతాయా? అదంతా కారణం ఒకటే ఒకటి, ఈ 10 ఏళ్లలో 30 లక్షల కోట్లు దోసుకున్నాడు నరేంద్ర మోడీ పెట్రోల్ మీద డీజిల్ మీద, సామాన్యుల దగ్గర పేదవాళ్ళ దగ్గర. దాంతో ఏం చేసిండు ఎరికైనా, మన దగ్గరనేమో తీసుకున్నాడు 30 లక్షల కోట్లు, తీసుకొని 14.5 లక్షల కోట్లు పెద్ద పెద్ద వాళ్ళ దోస్తులు అదానీలు అంబానీలు వాళ్లకు రుణమాఫీ చేసినాడు నరేంద్ర మోడీ. నేను అబద్ధం చెప్తలేను, నేను అబద్ధం చెప్పినా ఎవడన్నా ఒకడు బీజేపీడు బండి సంజయో కిషన్ రెడ్డో ఎవడన్నా ఒకడు రుజువు చేస్తే రేపే నేను ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా పెడతా అని చెప్పి కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నేను అబద్ధం చెప్తలేను. పెట్రోల్ ధరలు పెంచి డీజిల్ ధరలు పెంచి పేద ప్రజల నడ్డి విరిచి ఇవాళ నిత్యావసర వస్తువులన్నింటినీ పిరం చేసినోడే నరేంద్ర మోడీ. అందుకే దేశంలో ఇవాళ ఆయనను ప్రియమైన ప్రధానమంత్రి అంటలేరు, పిరమైన ప్రధానమంత్రి అంటారు. అన్ని పిరం చేసిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. మా పిల్లలు మా చెల్లెలు ఇక్కడ ఉన్నారు. ఇవాళ నన్ను ఎవరన్నా అడిగితే ఎందుకు వేయాలన్నా కేసీఆర్ ఓటు అంటే నేను ఇదే కారులో కూర్చోబెట్టుకొని మొత్తం సిరిసిల్ల అంతా తిప్పుకొస్తా, గంట సేపు గంటలు చూపెడతా. నీళ్ళు ఎక్కడ తెచ్చినాం, మెడికల్ కాలేజ్ ఎక్కడ తెచ్చినాం, వ్యవసాయ కాలేజ్ ఎక్కడ తెచ్చినాం, కలెక్టర్ ఆఫీస్ ఎక్కడ కట్టినాం, నర్సింగ్ కాలేజ్ ఎక్కడ పెట్టినాం, ఇంజనీరింగ్ కాలేజ్ ఎక్కడ పెట్టినాం, సాంచల కోసం ఏం చేసినాం, బతుకమ్మ చీరల ఆర్డర్లు ఎట్లిచ్చినాం, 3,000 కోట్ల ఆర్డర్లు ఎట్లిచ్చినాం, 400 కోట్ల రూపాయలతోని నేత కార్మికులను ఆసాములను చేసే పని ఏం చేసినామో మొత్తం తిప్పి చూపెడతా. అదే బీజేపీడు ఒక్క పని చూపెట్టమను, ఒక్క పని ఈ పని చేసినా కాబట్టి నాకు ఓటేయండి అని అడిగే ఒక్క పని చూపెట్టమను, నేను దేనికంటే దానికి తయారు. మీ ఇంటికి వస్తారు బీజేపీ వాళ్ళు, అక్క ఓటేయండి, అన్నా ఓటేయండి, జై శ్రీరామ్ అంటారు. వాళ్ళకు ఒక మాట చెప్పుర్రి, శ్రీరాముడు మంచోడే, శ్రీరాముడు దేవుడు, కానీ రాముడు ఏం చెప్పిండు? రాజధర్మం పాటించమన్నాడు. రాజధర్మం అంటే ఏంది? అందరిని ఒకటే తిరిగి చూడమన్నాడు. మరి ఇలా గుజరాత్కేమో లక్షల కోట్లు ఇస్తాడు నరేంద్ర మోడీ, తెలంగాణకు మాత్రం పుట్ట పైస ఇయ్యడు. గందుకోటే అన్న మనం ఇదే నా రాజధర్మం. ఇవాళ మరి మన దగ్గర నేత కార్మికులు చచ్చిపోతుంటే ఎన్నడన్నా నరేంద్ర మోడీ గాని బండి సంజయ్ గాని ఒక రూపాయి సాయం చేసిండా? ఎన్నడన్నా సిరిసిల్లకు బుడ్డ పైస సాయం చేసిండా? మరి ఎందుకు వేయాలి ఓటు? దేవుణ్ణి అడ్డం పెట్టుకుని రాజకీయం చేసే సన్నాసులకు బుద్ధి చెప్పండి. మన బోయిన్పల్లి వినోద్ అన్న ఎంపీగా ఇదివరకు 5 ఏళ్ళు మీ దయతో 2014 నుంచి 19 దాకా పనిచేసిండు, బ్రహ్మాండంగా పనిచేసిండు. కరీంనగర్ గొంతు పార్లమెంట్ లో వినిపించిండు. రేపటి రోజున నాకు ఒక జోడిదారు కావాలి. మీరు ఎమ్మెల్యే గెలిపించారు, ఎంపీ కూడా మనోని గెలిపిస్తే ఇద్దరం జోడెద్దులు లెక్క ఉరుకుతాం, సిరిసిల్ల కోసం కొట్లాడతాం, గల్ల పట్టి అడుగుతాం, మా వాళ్ళకి ఎందుకు సాయం చేయమని అడుగుతాం. ఓ గసం తోడు కావాలి. నేను ఇటు గుంజితే ఇంకోటి అటు గుంజితే ఎటు కాకుండా అవుతాం. ఆఖరికి నేను చెప్పేది ఒకటే, కేసీఆర్ పోయిందనే బాధ మీ అందరికి ఉందా? ఉందా లేదా? మేము సిరిసిల్లలో మా ఓట్లు వేసినాం కానీ ఆయనతో ఓడిపోయాన బాధ ఉందా? మరి ఆ బాధ పోవాలంటే ఒకటే మందు, మీరు 10-12 ఎంపీలు మాకు అప్పచెప్పుర్రి, సంవత్సరం లోపల మళ్ళీ తిరిగి కేసీఆర్ గారు రాష్ట్ర రాజకీయాలను శాసిస్తాడు. మీ ఓటుతోనే ఈ సన్నాసులకు సమాధానం చెప్పాలి. 2014లో 15 లక్షలు ఎత్తా అని మోసం చేసిన మోడీకి, తులం బంగారం అని మోసం చేసిన రేవంత్ రెడ్డికి ఇద్దరికి ఒకటే సమాధానం, ఒకటే ఓటుతో ఇయ్యండి. తప్పకుండా సిరిసిల్ల నుంచి వినోద్ అన్నకు బంపర్ మెజారిటీ ఇచ్చి గెలిపియండి. 13 తారీఖు నాడు ఎండ బాగుంటది ఈ రోజు లెక్కనే. మరి పొద్దున్నే రండి బయటికి, జర 7 గంటగానే రండి, 8 వరకు మొత్తం పోలింగ్ పూర్తి చేసుకొని పోండి. తర్వాత ఎండుంది మెల్లగా పోతాం అనుకుంటే నడవది. తప్పకుండా వచ్చి 3వ నెంబర్ మీద ఉంది కారు, 3వ నెంబర్ మీద ఉంది కారు, తప్పకుండా దయచేసి కారు గుర్తు మీద ఓటేసి గెలిపియాలని మా ఆడబిడ్డలను, మా అన్నదమ్ములందరినీ కోరుతూ, నిన్ననే మా సోదరి మా కౌన్సిలరు గడ్డం లతా భాస్కర్ జన్మదినం జరుపుకున్నది. ఆమెకు కూడా ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు. ఇక్కడ ఉంది లత, జన్మదిన శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ మరి మీ అందరికీ మళ్ళొకసారి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ. ఇక ఎండాకాలం బయట ఎక్కువసేపు ఉండకూరి, వడదెబ్బ తాకుతుంది. బీజేపీ వాళ్ళు వాళ్ళ ముఖం మీద దర్వాజా చెలగొట్టరు దయచేసి. Thank you. జై తెలంగాణ. Thank you అమ్మా, thank you. జై తెలంగాణ.